Welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం జువ్వాడి భవన్లో ఈరోజు నిర్వహించిన కార్యక్రమంలో కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగరావు గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన చేతుల మీదుగా మెట్పల్లి మండలానికి చెందిన 54 మంది లబ్ధిదారులకు మొత్తం రూ.18,63,000 విలువైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది.
తర్వాత కట్టెకోల నరేందర్ 60,000, 15,000. తర్వాత మన్నే రాణి 37,500. తర్వాత దార, తర్వాత చంద్రగిరి జగ్గయ్య, తర్వాత మాడిశెట్టి శ్రీదేవి, తర్వాత సుంకే సరిత 60,000. తర్వాత రాంపల్లి అరుణ 32,000. తర్వాత పోతుకునూరి శ్రీనివాస్, తర్వాత జక్కని సుజాత.
సంవత్సరాల సమయం ఉన్నది. అయినప్పటికీ కూడా మీ సమస్యలు ఏదైనా ఉన్నా మీరు నేరుగా నా దగ్గర రావచ్చు. ఇక్కడ ఉన్న సెంటర్లో ఉన్నది ఇల్లు. ఈ గ్రామాల చుట్టుపక్కల గ్రామాలు వెల్లుల కానీ, జగ్గసాగర్ కానీ, మరి ఇక్కడ విట్టంపేట కానీ, మెట్ల చిట్టాపూర్ కానీ, ఈ గ్రామాలందరికీ ఇక్కడ నుంచి ఇక్కడ 10 నిమిషాలు మీ అందరికీ. అదేవిధంగా వేల్పేట గ్రామం కానీ, ఈ కోరుట్ల మండలంలో ఉన్న వాళ్ళందరూ, మెట్పల్లి మండలంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ నేను అందుబాటులో ఉంటున్నాను. మల్లాపూర్ వాళ్ళు, ఇబ్రాహీంపట్నం వాళ్ళందరూ కూడా రాత్రి 10 గంటల వరకు కూడా నేను ఎవరు వస్తే వాళ్ళని కలిసి మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏదైనా ఉంటే పరిష్కారం చేస్తాను. నేను ఓడిపోయినా ఇంట్లో కూర్చోలే. ఓడిపోయినా కూడా మన ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం. మన ముఖ్యమంత్రి గారు చెప్పిన మీరు నిత్యం ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజా సమస్యలు తీర్చాలి, మీకు అవసరాలకు నేనున్నా అని చెప్తే ముఖ్యమంత్రి గారి భరోసా తోటి మీ మధ్యలోకి వస్తున్నాం. ఏ సమస్యలు ఉన్నా నేను ఆ సమస్యను పరిష్కారానికి ముందుంటున్నానని మీ అందరికీ తెలియజేస్తూ, మీరు దేని కూడా నేను భయపడాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉన్నారు, మహిళలందరినీ కోటీశ్వరులు చేస్తాను. మహిళా సంఘాలు ఉన్నాయి, కొత్త సభ్యులను చేర్చుకోండి. ఇవాళ ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ల కోసం 1,00,000 రూపాయలు మొదట మీరు బేస్మెంట్ కడుతూ వచ్చేదో అది కూడా ప్రభుత్వం పరిశీలిస్తూ ఉన్నది. మహిళా సంఘాల ద్వారా లోన్లు ఇప్పిస్తే ఓ 1,00,000 రూపాయలు లోన్ ఇస్తే బేస్మెంట్ కట్టుకున్నాక మళ్ళీ డబ్బులు వచ్చినాక వాళ్ళే వాళ్ళకి ఇవ్వచ్చు అనే విధంగా మేము కూడా ప్రయత్నం చేస్తున్నామని తెలియజేస్తూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి మన పార్టీ అభ్యర్థులను గెలిపించాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ మరి మీ అందరినీ కూడా, ఎందుకంటే పొద్దున్న నుంచి తిరుగుతా ఉన్నాం, మిమ్మల్ని చాలా సేపు మిమ్మల్ని ఇక్కడ కూర్చుండబెట్టి మీ సమయాన్ని కొంచెం నేను కూడా వృధా చేసినందుకు మరొకసారి క్షమాపణ కోరుకుంటూ, ఎందుకంటే మనం ఎక్కడో పోతా ఉంటాం, పోయినప్పుడు అలా ఇటు రాండి అటు రాండి అని పిలుస్తూ ఉంటాం. రాజకీయం ఉన్నప్పుడు మేము రాను అనలేము. ఆ విధంగా కోరుట్ల నుంచి ఇవాళ పొద్దున యూసుఫ్ నగర్ నుంచి మొదలు పెడితే ధర్మారం పోయి ఐలాపూర్ పోయి కోరుట్ల పట్టణంలో ఇల్లే 20 లక్షల రూపాయల చెక్కులు పంచి, అదేవిధంగా కొన్ని పరామర్శలు చేసుకొని మళ్ళీ ఇలా ఒక కార్యక్రమంలో శుభ కార్యక్రమంలో రెండు కార్యక్రమాలు పాల్గొన్నారు రావడంలో ఆలస్యమైందని చెప్తూ మరి రాబోయే
ఈరోజు మెట్పల్లి మండలం మెట్పల్లి పట్టణంలో దాదాపు 54 మంది ఏది మన CMR relief fund ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి లబ్ధిదారులకు చెక్కులు అందజేయడం జరిగింది. దాదాపు 18,63,000 రూపాయల చెక్కులను ఇలా ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. చాలామంది పేదలు ఎవరైతే ఆర్థిక స్తోమత లేని వాళ్ళందరూ హాస్పిటల్లో పెద్ద పెద్ద బిల్స్ కట్టి అలాంటి వాళ్ళకు ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి మనము ప్రభుత్వం డబ్బులు ఇస్తూ ఉన్నది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వైద్యకు, విద్యకు, క్రీడకు ఈ మూడిటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు, గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి ఈ మెట్పల్లి, కోరుట్ల ఈ 4 మండలాలు, 2 మున్సిపాలిటీలో దాదాపు ఈ 18 నెలలలో 4 కోట్ల పైచీలకు మనము ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇది ఒక చరిత్ర. 18 నెలల్లో ఇంత డబ్బులు ఎన్నడూ కూడా రాలేదు. సో ఇలాంటి కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకు ఎవరైతే పాపం డబ్బులు కట్టుకోలేక అప్పులు తీసుకొచ్చి హాస్పిటల్లో ఉండి అడ్మిట్ అయ్యి మరి పెద్ద పెద్ద బిల్స్ కట్టినో వాళ్ళకు ఎక్కువ వంతు ఏది సహాయం ప్రభుత్వం అందజేస్తూ ఉన్నది. ఎంత వీలైతే అంత ఎక్కువ డబ్బులు వాళ్ళకు మంజూరు చేసి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సో అలాగే చాలా కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ఈ 18 నెలలలో ఎన్నో సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు అందజేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇండ్లు 3500 ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా ఇంత ఇండ్లు ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. అదేవిధంగా సన్న బియ్యం మీరు చూస్తూ ఉన్నారు, సన్న బియ్యం ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, ఉచిత బస్సుల మహిళలు ఎక్కడంటే అక్కడ ప్రయాణం చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఒక్కొక్క కుటుంబానికి దాదాపు 4 నుంచి 5 వేల రూపాయలు ఉచిత బస్సు రవాణా సౌకర్యం వలన ఆదాయం మిగులుతూ ఉన్నది. మరి రైతుల కోసం మేము రైతు 9 రోజుల లోపల 9,000 కోట్ల రైతు భరోసా ఇవ్వడం జరిగింది. 21,000 కోట్ల రైతు రుణమాఫీ చేయడం జరిగింది. ఇన్ని చేస్తూ ఉన్నా కూడా ప్రతిపక్ష పార్టీలు, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం చేస్తుండ్రు, ఏం చేసిండ్రు, ఏం చేసిండ్రు అని అంటా ఉన్నారు. ఇన్ని కార్యక్రమాలు చేసినాం మేము. మీరు గతంలో ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారో మేము అడుగుతా ఉన్నాం. మీరు తెలియజేయాలి ప్రజలకు మేము ఎన్ని ఇచ్చినాం, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. 10 సంవత్సరాల నుంచి ఇవ్వని రేషన్ కార్డులు ఇవాళ ప్రతి ఒక్కరికి ఇంటింటికి రేషన్ కార్డు లేని వాళ్ళు లేరు, ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులు అందజేస్తాము. రైతులకు రుణమాఫీ మీరు ఎంత చేసిన, మీరు చేసిన రుణమాఫీ అన్నది వడ్డీకి కూడా సరిపోలేదు. ఇలా ఒక్క దీని మీద 21,000 కోట్లు అంటే భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా రైతుల కోసం ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ అన్నది చేయలేదు. ఇవన్నీ చేస్తూ ఉంటే కూడా మా సంక్షేమ పథకాలను ఓర్వలేక ఏదో విమర్శలు ముఖ్యమంత్రి మీద చేయడం, ఏదో పనికిరాని మాటలు మాట్లాడడం ఇది సరైంది కాదు. ఎస్, తప్పులు చేసినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చేయాలి అని అంటే మీరు సూచనలు ఇవ్వాలి, మీరు ఈ పనులు చేయండి, ఆ పనులు చేయండి. కానీ ఏదో మనం తిడదాం, మనం ఇచ్చి ఇష్టం ఉన్నట్టు మాట్లాడదామంటే అది సరైంది కాదు. ఎందుకంటే అభివృద్ధి చేసినప్పుడు తప్పకుండా దాన్ని అభినందించాలి. ఇవాళ కళ్యాణ లక్ష్మి చెక్స్ ఇస్తా ఉన్నాం. ఎస్, మా ప్రభుత్వం ఇస్తుందని చెప్పండి మీరు.